E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నియర్ పూలే సర్కిల్లో ఉన్నామండి. మరి గత ఇరవై నాలుగు గంటల నుండి మనం చూస్తున్న కదిరి ప్రాంతంలో ఇక్కడ మనకి కదిరి చుట్టుపక్కల కావచ్చు, వాతావరణ శాఖ చెప్పినటువంటిది ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఐదు జిల్లాల్లో విస్తృతంగా వర్షాలు వర్షపాతం ఉంటుంది అత్యధికంగా అని చెప్పారు. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు గడిచిన ఇరవై నాలుగు గంటల నుండి మన కదిరి ప్రాంతంలో చూస్తే చిరుజల్లులు రాత్రి అంతా కూడా చిరుజల్లులు అనేటువంటివి చాలా ఎక్కువగా కురిసినటువంటివి. మరి అదేగాక వాతావరణం కూడా చాలా పొడిగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. దీనిలో దీనిలో భాగంగా ముఖ్యంగా మరి ముఖ్యంగా వైరల్ ఫీవర్ అనేటువంటిది కూడా ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక డాక్టర్లు నిష్ణాతుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. మరి అదే కాక అక్కడక్కడ కూడా చెట్ల కింద కావచ్చు, గుబురు గుబురుగా ఉండే చోట కావచ్చు, పోల కింద కావచ్చు, కరెంట్ ఉన్నటువంటి ప్రాంతాలు, ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, వగేరా ఇలాంటి ప్లేసుల్లో చాలా దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలా సేఫ్టీ ప్లేసుల్లో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే అక్కడక్కడ కూడా పిడుగులు పడి ఉరుములతో పిడుగులు పడేటువంటి ఆస్కారం ఉన్నదని వాతావరణం శాఖ హెచ్చరించింది. మరి అదే కాక మరి మరి ముఖ్యంగా మన ఈ న్యూస్ నుండి ప్రతి ఒక్కసారి మనం చెప్తున్నటువంటిది ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎక్కడైతే పాత మిద్దెలు ఉంటాయో వారు పాత మిద్దెల్లో నివసించేటువంటి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే పాత మిద్దెలు కాబట్టి ఈ వర్షానికి ట్వంటీ ఫోర్ అవర్స్ నుండి వర్షం చెదురుమదురుగా పడుతూ నిలుస్తూ వస్తున్నది కాబట్టి మొత్తం కూడా తడిచిపోయినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే నిర్మాణంలో ఉన్నటువంటి భవనాల కింద కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఏదైతే ఎత్తు ప్రాంతాల్లో కావచ్చు, తగ్గు ప్రాంతాల్లో కావచ్చు, మిట్ట ప్రాంతాల్లో కావచ్చు, మరి ముఖ్యంగా ఏదైతే మన నదీ పరివాహక ప్రాంతాలు ఉంటాయో అక్కడ కూడా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మన ఈ న్యూస్ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేగాక ఈ వాతావరణం ఇలాగే మరి నలభై ఎనిమిది గంటలు కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలియజేసిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. దీంట్లో భాగంగా చిన్నపిల్లలు, పెద్దవారు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి, ఆరోగ్య కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాగే ఈ వాతావరణం ఇంకా నలభై ఎనిమిది గంటలు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, బంధుమిత్రులకి అందరూ కూడా తెలియజేసి తెలియపరిచి మరి అందరూ కూడా జా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని న్యూస్ తరఫున మరొకసారి తెలియజేస్తుంది.
నీకు ఆధార్ లేదు, ఏమైనా ఉందా? నీకు అవసరం పడేదా? వెయ్యి రూపాయలు కావాలా, రెండు వేలు కావాలా, తీసుకో.